హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన రాయలసీమ స్పెషల్ పల్లెటూరి స్టైల్ కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈరోజైతే నేను రాయలసీమ స్పెషల్ కాంబినేషన్ ఫుడ్లో పల్లీ టమాటో పచ్చడి, అలాగే అందులోకి కాంబినేషన్గా వేపుడు వంకాయ వేపుడు చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ కాంబినేషన్ని మనం రాగి సంగటితో కూడా తినచ్చండి. ఇంకా ఈ పచ్చడిని అయితే మనం అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా ఈ కాంబినేషన్ ఫుడ్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని కూడా వీడియోస్ పోస్ట్ చేశాను. అవి కూడా చూసి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు కాంబినేషన్ ఫుడ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కాంబినేషన్ ఫుడ్ అండి. కాబట్టి మనం ఈరోజు ఈ కాంబినేషన్ ఫుడ్ని ఎలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా పచ్చడి ప్రిపరేషన్ చూసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు పల్లీలు తీసుకోవాలండి. ఈ పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 4 నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా వేగిపోతాయి, మనకు పచ్చి పచ్చిగా ఉంటుందండి. లోపల పచ్చడి చేసిన తర్వాత అంత టేస్ట్ అని అనిపించదు. చూడండి, ఈ విధంగా మనం ఈ పల్లీలని ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టేసుకున్నానండి. చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలి. ఒక 8 పచ్చిమిరపకాయల్ని తుంచి వేసేసుకొని, అర టీ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని, ఒక అర టీ స్పూన్ నూనె వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని, 3 వెల్లుల్లిని రెబ్బలని లైట్గా పొట్టు తీసుకొని వేసేసుకొని, కొద్దిగా చింతపండును కూడా కడిగి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. మరీ ఓవర్గా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇంకా మనకి ఇదేమి కారం అని అనిపించదండి. ఇప్పుడు ఒక 2 పెద్ద టమాటోల్ని కొంచెం మీడియం సైజులో ముక్కలు కట్ చేసి వేసేసుకొని, ఒక అర టీ స్పూన్ నూనె వేసేసుకొని, ఈ టమాటో ముక్కలను కూడా మీడియం ఫ్లేమ్లో ఒక 4 నిమిషాలు ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలండి. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసేసామంటే మనకు ఈ టమాటో ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయి. చాలండి, ఆ క్వాంటిటీకి 2 టమాటోలు అయితే సరిపోతాయి మనకు.
పచ్చిమిర్చి ఏం కారం అనిపించదండి, ఎందుకంటే ఇందులో టమాటో, చింతపండు, అలాగే ఉల్లిపాయ కూడా వేస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తానండి. అవన్నీ చల్లారే లోపల మనం వేపుడు ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ముందుగా ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసేసుకోవాలి. వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక అర కేజీ ఈ కలర్లో ఉన్న వంకాయలు తీసుకున్నానండి. చూడండి, ఈ సైజులో ముక్కలు కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత మనం ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి, లేకపోతే ఆ వంకాయ ముక్కలు నల్లగా పోతాయండి. మీరు తెల్ల వంకాయలనైనా వేస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా ఈ వంకాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఒక 5 నిమిషాల్లోనే మనకు ఈ వంకాయ ముక్కలు వేగిపోతాయి అన్నమాట. ఈ కలర్లో ఉన్న వంకాయలు చాలా త్వరగా మనకు ఉడికిపోతాయండి, అది వేగిపోతాయండి. హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఏం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో పొడి అయితే ఈరోజు చాలా సింపుల్ అండి. 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పులు తీసేసుకొని ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసేసుకోవాలండి. అంటే మనం వేపుళ్ళు చేస్తూ ఉంటాం కదా అండి, అందులో వేపుళ్ళల్లో మనం పొడిని మార్చి చేసుకుంటూ ఉండాలి. రోజు ఒకేలాగా కాకుండా అందులో ఒక్కొక్కసారి మనం ఫ్రై చేసినప్పుడు ఒక్కొక్క మెథడ్లో పొడిని వేస్ట్ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, వంకాయ ముక్కలు వేగిపోయాయి. మరీ ఎక్కువ ఆయిల్ వేసామంటే కూడా మనకు ఆ వేపుడు అనేది ముద్ద ముద్దగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం హైలో పెట్టకూడదండి, స్లోగానే పెట్టేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ముందుగా మనం ఆ పుట్నాలు వెల్లుల్లి పొడి దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసేసుకోవాలండి. అలాగే ఇంకొద్దిగా సాల్ట్ వేయాలి. అప్పుడు కొద్దిగా వేసాము. ఇప్పుడు ఈ పౌడర్లు కారం పొడి ఇవన్నీ వేసాం కాబట్టి మళ్ళీ మనం కొద్దిగా సాల్ట్ వేసామంటే కరెక్ట్గా సరిపోతుందండి. ముందే వేసామంటే ఇప్పుడు పొడి వేసాం కదా, చప్పగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక్క నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి, చాలండి. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే మళ్ళీ మనకు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. అంతే అండి. చూడండి, వంకాయ మనకు కరెక్ట్గా ఉడికి రెడీ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను.
అంతే అండి, వంకాయ వేపుడు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అవన్నీ చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా పచ్చిమిర్చి వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. టమాటాలు కూడా మనం కొద్దిగా వేసాము. అలాగే ఆ పల్లీలకి పొట్టు తీసుకొని వేసుకోవాలండి. మీకు కావాలంటే పొట్టుతో కూడా వేసి చేసుకోవచ్చండి. నేను ఒక్కొక్కసారి అలాగే కూడా వేసేస్తాను, ఒక్కొక్కసారి పొట్టు తీసి వేస్తాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసేసుకొని చూడండి, మరీ మెత్తగా వేయకూడదు అనమాట. కంటిన్యూగా వేసామంటే నున్నగా అయిపోతుంది, పచ్చడి టేస్ట్ ఉండదండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా టమాటో ముక్కలు, అవి చివరగా వేసేసుకొని ఇంకొద్దిగా ఫ్రై చేసుకున్న పెనంలోనే కొద్దిగా నీళ్లు వేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అయితే నేను ఫ్రై చేయనండి, పచ్చి ఉల్లిపాయ వేస్తానన్నమాట. మేము రాయలసీమలో మా సైడు ఎక్కువగా పచ్చి ఉల్లిపాయతోనే పచ్చడి చేస్తూ ఉంటామండి. ఒక పెద్ద ఉల్లిపాయని మీడియంగా కట్ చేసి వేసేసాను, జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసాను. ఇంకా అవన్నీ కూడా బౌల్లోకి తీసుకున్నాను. ఈ లోపల అన్నం కూడా వండి పెట్టేశానండి. వేడి వేడిగా అన్నం కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇంకా కప్స్ పెట్టేశానండి, ఒకటి పచ్చడికి ఒకటి వేపుడు కోసం. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లి టమాటో పచ్చడి వేసేస్తున్నాను. అలాగే వంకాయ వేపుడిని కూడా బౌల్లోకి తీసుకుంటున్నానండి. మనం పచ్చడి అలాగే చేసుకొని ఇక్కడ వేపుడు అనేది కాంబినేషన్ని మార్చి చేసుకోవచ్చు. ఇక్కడ వేపుడు ఇలాగే చేసుకొని పచ్చడి కాంబినేషన్ని మార్చుకోవచ్చండి. అలా మనం డిఫరెంట్ స్టైల్లో చాలా తక్కువ నూనెతో టేస్టీగా ఈ ట్రెడిషనల్ వంటల్ని ప్రిపేర్ చేసేసుకొని తృప్తిగా తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసాను. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసానండి. అన్నం అయితే చాలా వేడిగా ఉందన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకా ఈ వేపుడు పెట్టేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా వేపుడు పచ్చడి చేసుకున్నప్పుడు మజ్జిగ చారు లేదో మజ్జిగ పెరుగు అయితే చాలా బాగుంటుందండి. ఇష్టపడే వాళ్ళు రసంతో కూడా తినచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, ఈ combination Rayalaseema special village style అనమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.